నమస్తే, B9 news కి స్వాగతం. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో జిందాల్ పవర్ ప్లాంట్ ఎదుట ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నిరసన వ్యక్తం చేశారు. స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యువతతో కలిసి పవర్ ప్లాంట్ గేటు ఎదుట బైఠాయించారు. ఎమ్మెల్యే పవర్ ప్లాంట్ ఎదుట బైఠాయించడంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కంపెనీ ప్రతినిధులను కోరారు. ఇక సిఎస్ఆర్ ఫండ్స్ స్థానికులకు ఉపయోగపడేలా ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు. పరిశ్రమలకు తాము వ్యతిరేకం కాదన్నారు. స్థానికుల భూములను తీసుకుని ఫ్యాక్టరీ నిర్మించి స్థానికులకు అవకాశాలు ఇవ్వరా అని ప్రశ్నించారు.
అందరం కూడా వాళ్ళకి ఎటువంటి అబ్జెక్షన్ పెట్టకుండా స్వాగతం పలికాం. సరే, ఆ రోజు నుంచి ఈ రోజు కింద పెట్టి నామా వాళ్ళు 18,000 రూపాయలు ప్రతి మత్స్యకార కుటుంబానికి ఇచ్చారు. ఎందుకు క్యాంప్ అంటారు, డోలో ఇస్తారు, లేదంటే ఒక ఆయింట్మెంట్ ఇస్తారు. ఇది మెడికల్ క్యాంప్ అయిపోయింది, తీసి. నెక్స్ట్ ఎల్ఈడి లైట్లు ఆడాడు నాలుగు వేసేది, దానికి పెద్ద ప్రోగ్రాం పెట్టేసి ఆ నుంచి వెంచి గెస్టులు పిలిచేది. తమరు మీరు మీ గురించి మాకు ఎప్పటి నుంచో తెలుసు. పేదల కష్టాన్ని మీరు సహించేవాళ్ళు కాదు. నిరుద్యోగం అంటే మీకు నచ్చదు. మీరు దయచేసి మా నిరుద్యోగులకు అండగా ఉండి ఇక్కడి నుంచి వీళ్ళు సిఎస్ఆర్ కింద సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు రిలీజ్ అయితే వాళ్ళ ప్లాంట్లో వచ్చే ఆదాయంలో నుంచి 2% మన సిఎస్ఆర్ పెట్టాలా. వాళ్ళు చేసే సిఎస్ఆర్ పనులు ఏంటంటే
తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి విచ్చేసారు. మేము చెప్పేది ఒకటే, మా స్థానికులు అనుకున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా యాజమాన్యం ఇవన్నీ కూడా ఆలోచించి రాబోయే రోజు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటూ, అలాగే రాబోయే ఫ్యాక్టరీ క్రిప్ సిటీ మిగతా ఫ్యాక్టరీ చాలా వస్తున్నాయి, వాటిలో కూడా స్థానికులకి మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి మా రిక్వెస్ట్ని, మా విన్నపాన్ని ఫ్యాక్టరీ యజమాన్యం అంగీకరించాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ ఏదో ఒకటి రెండు ఇద్దరు ఉద్యోగస్తుల వల్ల చెడ్డ పేరు జిందాల్కి. ఎందువల్లంటే ఇక్కడ స్థానికులు గేటు దగ్గర పోయినప్పుడు వాళ్ళని ఎక్కలేకుండా మాట్లాడడం, ఆడ మాట్లాడిన వాళ్ళని తెలుగులో రాని వాళ్ళని అక్కడ పెట్టడం, వాళ్ళు చూస్తే మా రిజ్యూమ్ తీసుకొస్తే అది వాళ్ళు తీసేసుకోవడం, తీసేయడం, బయట పెట్టడానికి పని చేస్తున్నారు. ఇప్పుడు చెప్పాం, ఖచ్చితంగా తెలుగు వాళ్ళని పెట్టమని చెప్పాం, వాళ్ళు వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి మాడమని చెప్పాం. ఎందుకంటే వీళ్ళ భూములు ఇలా భూములు తీసుకొని ఫ్యాక్టరీలు కట్టాం మనం. కాబట్టి స్థానికులకి మీరు ఖచ్చితంగా గౌరవం ఉంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కూడా మాట్లాడాం. అది కూడా మా వాళ్ళకి ఏ పని మీద వాళ్ళకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తే దాంట్లో సూట్ అయితే వాళ్ళని కూడా ముందు ట్రైనింగ్ ఇచ్చి చేర్చుకోమని చెప్పి కూడా యజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు వచ్చినటువంటి ఎన్డీఏ సంబంధించిన అందరు నాయకులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక్క మాటతో నిరుద్యోగులు ఇబ్బందులు ఉన్నారు, నిరుద్యోగులు న్యాయం చేయాలి రాండి అంటే అందరూ కూడా ఈరోజు వచ్చారు. అదేవిధంగా శాంతియుతంగా ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా మేము అందరం కూడా ఈరోజు డిసిప్లైన్ గా మా నాయకులందరూ నడుచుకున్నందుకు మా వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ముందు గాంధీ గారి